Welcome to A V news. Warangal జిల్లాలోని స్థానిక రైల్వే స్టేషన్లో గోల్కొండ ట్రైన్ దిగి ఎండలో కాళ్లకు చెప్పులు లేకుండా ఒక వికలాంగురాలు స్టేషన్ బయటికి వెళ్లడానికి రైల్వే స్టేషన్లో ఉన్న సిబ్బందిని వీల్ చైర్ అడగగా అతడు వంద రూపాయలు ఇస్తేనే వీల్ చైర్ని ఇస్తామనడంతో వంద రూపాయలు ఇచ్చే పరిస్థితులు లేక ఆ వికలాంగురాలు స్టేషన్ నుండి బయటకు రావడానికి చాలా కష్టపడుతూ రైల్వే స్టేషన్ బయటికి రావడం జరిగింది. ఒక వికలాంగురాలని మానవతా దృక్పథం లేకుండా ఆమె పట్ల రైల్వే స్టేషన్ సిబ్బంది వ్యవహరించిన తీరు పట్ల స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ వికలాంగ మహిళలను అవమానపరిచిన రైల్వే స్టేషన్ సిబ్బందిపై సంబంధిత రైల్వే శాఖ అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకుని సిబ్బందిని విధుల నుండి తొలగించాలని పలువురు ప్రజలు తదితరులు కోరుతున్నారు. అదేవిధంగా నవతెలంగాణ దివ్యాంగుల సంక్షేమ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి అజీం, జిల్లా అధ్యక్షుడు బండి చక్రపాణి, జిల్లా నాయకులు అంబాటి రాజేందర్, గాయ సతీష్, బత్తిని రాజు తదితరులు సంఘటన పట్ల తీవ్రంగా ఖండించారు.
चार पाँच हावड़ा से हैदराबाद तक जाने वाली ईस्ट कोस्ट एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक दो पर आ रही है।
వరంగల్ రైల్వే స్టేషన్లో ఎంత దారుణం అంటే, ఒక వికలాంగురాల్ని బయటికి తీసుకుపోయి నీకు ఒక వీల్ చైర్ అడిగితే వంద రూపాయలు ఇస్తే ఈ అమ్మాయిని ఈమెను బయటికి తీసుకుపోయి ఒక వీల్ చైర్లో బయట తీసుకుపోయి బయట పెడతారట. ఫ్రీగా మీకు పుణ్యానికి ఇవ్వాలని అని చెప్పి ఒక టీసీ గారు మాట్లాడుతున్నారు సార్. ఇది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి చూడండి. దయచేసి స్టేషన్ మాస్టర్ గారు ఒకసారి మీరు చూడండి. ఇది వీల్ చైర్ కావాలంటే వంద రూపాయలు ఇవ్వాలట సార్. వంద రూపాయలు ఇస్తే వీల్ చైర్ ఇస్తారట. ఎంత దారుణమైన పరిస్థితి అంటే చూడండి, నడవడానికే ఇబ్బందికరంగా ఉన్నది. ఈమెను ఒక వీల్ చైర్ ఇవ్వమని చెప్పారంటే వంద రూపాయలు ఇస్తే వీల్ చైర్ ఇస్తారు, లేకపోతే లేదని చెప్పి డైరెక్ట్ చెప్తున్నారండి. దీన్ని ఒక్కసారి మీరు చూడండి సార్.